మధ్యాహ్నం ఎక్కువగా నిద్రపోయే వాళ్ళ పని ఇక అంతే. మనం చూస్తూనే ఉంటాం, చాలామంది మధ్యానం భోజనం చేసిన తర్వాత కొంతసేపు పడుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఎవరైనా పడుకుంటే అది కనీసం అరగంట కంటే తక్కువ పడుకుంటే పర్లేదు, కానీ అరగంట కంటే ఎవరైతే ఎక్కువగా పడుకుంటారో అది వాళ్ళ ప్రాణాలకే ముప్పు తెస్తుందంట. అది ఏ విధంగా ఇలా జరుగుతుందో చూసుకుంటే ప్రపంచంలోని చాలా దేశాల్లో ఈ విధంగా మధ్యాహ్నం పడుకునే వాళ్ళపైన కొన్ని రీసెర్చ్లు కూడా జరిగాయి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అరగంట కంటే ఎక్కువగా పడుకుంటారో వారిలోని మెటాబాలిజం దెబ్బతింటుందంట. దీనివల్ల ఆ విధంగా పడుకునే వాళ్ళ యొక్క ఒంటి లోపల రక్తపోటు, షుగర్ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంట. అంతేకాకుండా తిన్న వెంటనే అలా పడుకోవడం వల్ల ఒంట్లో సోమరితనం పెరిగిపోయి స్థూలకాయం ఎక్కువగా వచ్చి గుండెపోటు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంట. టోక్యోలో కూడా సుమారుగా మూడు లక్షల మందిపై ఈ పరిశోధనలు చేసి ఇలాంటి విషయాలే అక్కడ శాస్త్రజ్ఞులు ప్రపంచానికి తెలియజేశారు. ఎవరైనా భోజనం చేసిన తర్వాత వెంటనే పడుకోకూడదంట. Minimum five to ten minutes వరకైనా నడవడం మంచిదంట. ఆ విధంగా నడిస్తే తిన్న భోజనం శరీరం లోపల కొంతవరకు సర్దుకుంటుందంట. దానివల్ల మత్తు రాకుండా, నిద్రలోకి జారుకోకుండా మనిషి తన పని తాను చేసుకుంటాడంట. అదేవిధంగా ఎవరైతే అరగంట కంటే తక్కువగా పడుకుంటారో వారిలో మాత్రం మెటాబాలిజం బాగానే పనిచేస్తుందంట. అందుకే ఎవరు కూడా భోజనం చేసిన తర్వాత వెంటనే నిద్రకి ఉపక్రమించకూడదంట. ఈ విధంగా తిన్న వెంటనే అరగంటకు మించి ఎక్కువగా పడుకునే వాళ్ళు మిగతా వారికంటే రక్తపోటు, షుగరు ఎక్కువగా వస్తుందంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.